Rudra News వారి ఒక చిన్న కవిత్వం. ఆవసాన దశలో నేను, ఆరంభ దశలో నీవు, అనుభవాలతో నేను, అమాయకత్వంతో నీవు, వడలిన మేనుతో నేను, చిగురాకు కాయంతో నీవు, చదివిన పుస్తకం నేను, తెరవని గ్రంథం నీవు, పుట్టెడు జ్ఞాపకాలతో నేను, తెల్లని కాగితంలా నీవు, బాధ్యతల చెరలో నేను, బంధాల కోగిట్లో నీవు, పండిపోయిన తలతో నేను, పండు వెన్నెల నవ్వుతో నీవు, బరువైన బంధంగా నేను, ప్రియమైన బాధ్యతగా నీవు, ఊసులు చెబుతూ నేను, ఊకొడుతూ నీవు, బోసి నవ్వులతో నేను, పాల బుగ్గలతో నీవు, ఆరిపోయే దివ్వె నేను, వెలిగే దీపము నీవు, రాలిపోయే పువ్వు నేను, వికసించే కుసుమం నువ్వు. ఒకరి జీవితం ముగుస్తుంది అన్న సందర్భంలో ఒకరి జీవితం ప్రారంభమవుతుంది అనడానికి ఈ కవిత్వం.